హాయ్ అండి, నా పేరు దివ్య. మీ అందరికీ నా ఛానల్ Vizag secret flavours స్వాగతం. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మరి ఈ రోజు నా ఛానల్లోని మీకు ఒక టేస్టీ ఇంకా హెల్దీ డ్రింక్ చేసి చూపించబోతున్నా అండి. ఈ డ్రింక్ పేరు gulkand అండి. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయండి. నేనైతే నా ఛానల్లో ఫస్ట్ టైం ఇది డ్రై ఫ్రూట్స్తో చేసే గుల్కంద్ని చేసి చూపించబోతున్నాను. ఇది పిల్లలు, పెద్దవాళ్ళు, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తాగొచ్చండి. ఇది హెల్త్ ప్రకారంగా చాలా మంచిదండి. అలాగే protein రిచ్ డ్రింక్. అలాగే ఈ ఎండలకి నీరసంగా అనిపిస్తూ ఉంటుంది కదా, ఎండ నుంచి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ తాగితే నీరసం తగ్గుతుందండి. అలాగే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా కానీ తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మరి ఈ healthy and tasty dry fruit gulkand ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Gulkand కోసం ఫస్ట్ అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను 7 నుంచి 8 జీడిపప్పులు, 2 స్పూన్ల గుమ్మడికాయ గింజలు, ఇంకా 6 బాదం పప్పుల్ని తీసుకున్నాను. వీటన్నింటిని ఇప్పుడు ఒక బౌల్లో వేసి వీటిలోని 2 ఖర్జూరాలని కూడా వేస్తున్నానండి స్వీట్నెస్ కోసం. మీ దగ్గర ఇవి లేకపోతే ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, వాటినైనా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఇంకా ఖర్జూరం అన్నీ కూడా ములిగినంత వరకు నీళ్లు వేసుకొని వీటిని 5 నుంచి 6 గంటలు నానబెట్టుకోవాలి. 6 అవర్స్కి డ్రై ఫ్రూట్స్ అయితే బాగా నానిపోయి ఇప్పుడు ఫస్ట్ అయితే బాదం పిక్కలు ఉన్నాయి కదా, వాటికి తొక్కలు తీసేసుకొని ఇంట్లో చిన్న మిక్సర్ జార్ ఉంటుంది కదా, అందులో వేసేసుకుంటున్నాను. అలాగే ఖర్జూరంలో కూడా గింజలు ఉంటాయి కదా, వాటికి కూడా గింజలు తీసేసి జార్లో వేసేస్తున్నాను. బౌల్లో ఇంకా మిగిలినవి జీడిపప్పు, గుమ్మడి గింజలు, వీటిని కూడా జార్లో వేసేస్తున్నాను. ఇంకా ఈ డ్రింక్కి మంచి ఫ్లేవర్ రావడం కోసం 2 యాలక్కాయలని వేస్తున్నాను. ఇంకా కొన్ని ఎండు గులాబీ పువ్వులు ఉంటాయి కదా, వాటి రెక్కలు 2 అయితే వేస్తున్నానండి. ఇవి వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది డ్రింక్కి. డ్రై ఫ్రూట్స్ నానబెట్టిన నీళ్లు ఉన్నాయి కదా, అవే కొంచెం వేసుకొని వీటన్నింటినీ కూడా ఒక మెత్తని క్రీమ్ లాగా చేసుకోవాలి. నీళ్లు కానీ సరిపోకపోతే కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసేస్తున్నాను. ఈ గిన్నెలోని 2 గ్లాసులు నీళ్ళు పట్టాలండి. అంత సైజు ఉన్న గిన్నెని తీసుకోవాలి. జార్లో ఇంకా పేస్ట్ ఉంది కదా, ఇందులో ఇప్పుడు చల్లటి నీళ్ళని వేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళని వేసి అది గిన్నెలో వేసేసుకుందాం. ముందుగానే 2 గ్లాసుల నీళ్ళని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. గుల్కంద్కి ఏంటంటే ఇన్స్టెంట్గా తాగాలంటే చిల్డ్ వాటర్ మాత్రమే వేసుకోవాలండి. లేదా తర్వాత తాగుతాను అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు. కానీ బెస్ట్ రిజల్ట్ ఇంకా బెస్ట్ టేస్ట్ రావాలి అంటే మాత్రం చిల్డ్ వాటర్ వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. జార్లో నీళ్ళని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మజ్జిగ కవ్వంతో కానీ లేదా ఎగ్ బీటర్ ఉంటుంది కదా, దాంతో అయినా కానీ ఈ డ్రింక్ని 5 మినిట్స్ బీట్ చేసుకోవాలి. ఇంకా ఇందులో స్వీట్నెస్ కోసం ఒక స్పూన్ బెల్లం పొడిని వేస్తున్నాను.
బెల్లం పొడి వేశాక ఇంకో 5 మినిట్స్ బీట్ చేసుకుంటే ఈ dry fruit gulkand అనేది రెడీ అండి. టోటల్గా 10 మినిట్స్ ఈ డ్రింక్ని బీట్ చేసుకున్నానండి. కూలింగ్ అయితే ఏమాత్రం తగ్గలేదు, ఎందుకంటే ఫుల్గా చిల్డ్గా ఉన్న వాటర్ని ఇందులో వేసుకున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఈ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు గ్లాస్లోకి స్ట్రెయిన్ చేసుకొని పైన గులాబీ రెక్కలు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ సమ్మర్లో ఈ డ్రింక్ని ఒక్కసారైనా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీలో ఎవరన్నా gulkand ముందు టేస్ట్ చేసుంటే మీ ఒపీనియన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరికన్నా మీ కామెంట్ అనేది హెల్ప్ అవుతుంది. మరి నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.